Well, coming to national updates, తీవ్రమైన చర్చోపచర్చల అనంతరం ఇండియా బ్లాక్ చైర్పర్సన్గా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎంపికయ్యారు. అయితే దానిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ఈ అత్యున్నత పదవి కోసం పోటీదారుగా ఉన్న బీహార్ సీఎం జేడీయూ చీఫ్ నితీష్ కుమార్ శనివారం నాడు జరిగిన కూటమి వర్చువల్ మీట్లో కాంగ్రెస్కు చెందిన వేరెవరికైనా ఈ పదవి అప్పగించాలని సూచించినట్లు తెలుస్తోంది. కాగా శనివారం నాడు జరిగిన విపక్ష కూటమి వర్చువల్ మీట్లో తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ మినహా విపక్ష పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు. NCP chief Sharad Pawar, DMK chief Tamil Nadu CM MK Stalin, DMK నేత కనిమొళి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయిలో విభేదాలు జాతీయ స్థాయి ఐక్యతకు అవరోధం కారాదని సమావేశంలో పాల్గొన్న నేతలు అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీపై సమిష్టి పోరాటానికి ఏర్పడిన ఇండియా కూటమికి కన్వీనర్గా వ్యవహరించేందుకు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నిరాకరించారు. ఈ పదవిని కాంగ్రెస్కు చెందిన వేరెవరికైనా అప్పగించాలని నితీష్ సూచించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇండియా కూటమి వర్చువల్ సమావేశం శనివారం మధ్యాహ్నం జరిగింది. సీట్ల షేరింగ్ ఎజెండా, భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొనడం, కూటమికి సంబంధించిన ఇతర అంశాలపై చర్చించేందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముంబై నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా Nationalist Congress Party chief Sharad Pawar పాల్గొన్నారు. చెన్నై నుంచి తమిళనాడు ముఖ్యమంత్రి డీఎంకే నేత స్టాలిన్, ఆ పార్టీ నేత కనిమొళి కరుణానిధి పాల్గొన్నారు. ముందస్తు కార్యక్రమాల రీత్యా ఈ వర్చువల్ మీట్లో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పాల్గొనలేదు. కాగా ఇండియా బ్లాక్లోని వివిధ పార్టీలతో రాష్ట్ర స్థాయిలో పొత్తుల కోసం కాంగ్రెస్ అలయన్స్ కమిటీ సమాంతర సమావేశాలు జరుపుతోంది. సీట్ల షేరింగ్కు సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలతో కాంగ్రెస్ పార్టీ శుక్రవారం నాడు సమావేశం జరిపింది. ముకుల్ వాస్నిక్ నివాసంలో 2 గంటల సేపు జరిగిన సమావేశంలో ఇరు పార్టీల నేతలు పాల్గొన్నారు. పొత్తులపై రెండు పార్టీల మధ్య సయోధ్య కుదిరినట్లు తెలుస్తోంది. కాగా శనివారం నాడు జార్ఖండ్ నేతలతో కాంగ్రెస్ చర్చలు జరిపింది.